Hi hello welcome back to our channel Srilatha Collections. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe to our channel Srilatha Collections. మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవ్వాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము ప్రెస్ చేసిన వెంటనే మీకు ప్రతి ఒక్క వీడియోస్ మీకు అప్డేట్ అవుతూనే ఉంటాయండి. లేటెస్ట్ డిజైన్స్ కావచ్చు, ఆఫర్స్ కావచ్చు, గిఫ్ట్ కూడా ప్రతి నెల గిఫ్ట్ ఆఫర్స్ ఇస్తూ ఉంటాను. అలాంటివన్నీ కూడా మీకు అప్డేట్ అవుతుంటాయి. తక్కువ ప్రైస్లో మీరు బుకింగ్ చేసుకోవచ్చండి. దయచేసి ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నేను ప్రతి ఒక్కటి కూడా మీకు పెట్టేటి అప్డేట్ అవుతూ ఉంటాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి. ఓన్లీ జీపే, ఫోన్పే మాత్రమే అవైలబుల్ ఉంటుంది. అవైలబిలిటీని చెక్ చేసుకొని బుకింగ్ చేసుకోండి స్క్రీన్ పైన ఉన్న నెంబర్తో. ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మనకు పంచలోహంలో చూపిస్తానండి. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలో టీకా చైన్స్. ప్రజెంట్ వచ్చి నేను ఓన్లీ టీకా చైన్స్ మాత్రమే చూపిస్తాను. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలో టీకా చైన్ అండి, ముత్యాలలో అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. హైలైట్ క్వాలిటీ ముత్యాలు వస్తాయి ఇలా. ఇక్కడ మిడిల్లో కూడా ముత్యము, పింక్ స్టోను, ఇదంతా కూడా ముత్యం వస్తుంది. డ్రాప్స్ అంతా కూడా ముత్యము, ఇక్కడ ముత్యం వస్తుంది, పైన కూడా ముత్యాలు వస్తాయి. మిడిల్లో అంతా పింక్ స్టోన్స్ అండి. ఈ చైన్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుంది. సింపుల్గా ఆఫీస్ వేర్ వేసుకోవచ్చు అండి, ఫంక్షన్స్కి, తర్వాత మీకు గుడికి అలా చాలా సింపుల్గా ఉంటుంది. ఆక్వర్డ్గా ఉండదు. చైన్ కూడా చైన్ సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది. సింపుల్ చైన్ అండి, బ్యూటిఫుల్ చైన్, అఫీషియల్గా ఉంటుంది. పెద్దవాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరికైనా బాగుంటుంది. యూత్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. బ్యూటిఫుల్ నానో chain only twelve hundred అండి. Shipping charge fifty rupees, twelve fifty with free shipping. అంటే ట్వెల్వ్ ఫిఫ్టీ ఓవరాల్గా, twelve fifty with free shipping అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, పన్నెండు యాభై with free shipping. Next design చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, వస్తుంది వచ్చి మనకి గ్రీన్ సేమ్ అదే అండి. గ్రీన్ కావాలంటే ఇది గ్రీన్ అండి, చూడండి గ్రీన్. కావాల్సిన వాళ్ళు బుకింగ్ చేసుకోండి. గ్రీన్ అండి, గ్రీన్ స్టోను, దాంట్లో పింక్ స్టోను. ఫస్ట్ టైం చూపించింది పింక్ స్టోను, ఇది గ్రీను, గ్రీను ముత్యము. చైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి, మీకు ఆక్వర్డ్గా ఉండదు. సేమ్ గోల్డ్ లెక్కే ఉంటుంది. ఇది ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహము, ఇది కాపర్ బేస్డ్ వస్తుంది చైను. కాపర్ అయినా కూడా సేమ్ గోల్డ్ లెక్కనే ఉంటుంది. ప్యూర్ పంచలోహము, కాపర్ పాలిష్ వచ్చి గోల్డ్ పాలిష్ ఉంటుందండి. సేమ్ డాలరు చైను మ్యాచింగ్ ఉంటుంది పాలిష్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మీరు ఇది వీక్లీ వేసుకున్నా కూడా మీకు అంత తొందరగా పాలిష్ పోదు. ఇన్కేస్ ఈ చై ఈ టీకా చైన్, ఈ చైన్లో బ్యాక్ రింగ్ చైన్ మాత్రమే చేంజ్ చేసుకోవచ్చు మీరు. వన్ ఇయర్కి ఒకసారి, ఎక్కువ సార్లు వేస్తే, ఎప్పుడోసారి వేస్తే మీకు లైఫ్ వస్తుందండి.
డాలర్ అయితే మీకు పాలిష్ ఏం పోదండి, లైఫ్ వస్తుంది. ఒక బ్యాక్ రింగుల చైన్ మాత్రమే మాత్రం చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. రిమైనింగ్ ఇదంతా కూడా పాలిష్ పోదండి, లైఫ్ వస్తుంది మీకు. ఈ గ్రీను ముత్యాలతో ఉన్నటువంటి టీకా చైన్ ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఈ బ్యూటిఫుల్ నానో చైన్ చాలా బాగుంటుందండి. పట్టు చీరలేకి, గ్రీన్ పట్టు చీర ఉండే వాళ్ళకి మ్యాచింగ్ చేసుకోవచ్చు. ఫంక్షన్స్కి ఏదైనా కావచ్చు అండి. గ్రీన్ శారీస్ లేకి ఆపోజిట్ వేసుకున్నా కూడా పింక్ శారీ లేకి ఆపోజిట్ గ్రీన్ ముత్యం బ్యూటిఫుల్గా ఉంటుందండి. ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ఇది కూడా పన్నెండు యాభై with free shipping, twelve fifty. ఇది వచ్చి nine fifty with free shipping అండి. ఇది డిటాచబుల్ కాదు, సారీ డిటాచబుల్ కాదు, అటాచ్ అండి. Attach nine fifty with free shipping. Chain అయితే లావుగా ఉంటుంది. ఇక్కడ ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహం టెన్ డాలరు, ఇది కాపర్ వస్తుంది. ఈ డాలర్ ఈ చైన్ కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. Nine fifty with free shipping. Next design చాలా బాగుంటుంది. సింపుల్ డిజైన్, హైలైట్గా ఉంటుందండి. తామర పువ్వు ఇక్కడ లోటస్ అండి. డ్రాప్స్ అంతా కూడా చాలా బాగుంటాయి. ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి లెహంగాకి కానీ, పట్టు లంగా జాకెట్ వేసుకునే వాళ్ళకి, శారీస్లేకి, లంగా ఓణిలేకి చాలా బాగుంటుందండి. Super design, most demanded stock. Nine fifty with free shipping. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. తొమ్మిది యాభై with free shipping. Screen shot తీసుకోండి కావాల్సిన వాళ్ళు. ఈ డిజైన్ అయితే లాస్ట్ టైం పెట్టాను. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలోనే చైన్ చిన్నగా వస్తుంది. చైన్ చాలా బాగుంటుందండి, క్వాలిటీ సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది. Nine fifty with free shipping. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. Nine fifty with free shipping అండి. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహ, కాపర్ బేస్డ్, గోల్డ్ పాలిష్ అండి రెండింటికి కూడా. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. నైన్ ఫిఫ్టీ అండి. ఇందాక మీకు పింక్లో ఫస్ట్ టైం చూపించాను కదా, అదే పీసే అండి. ఇక్కడ డిజైన్ చేంజ్ అవుతుంది. Twelve fifty with free shipping. కావాల్సిన వాళ్ళు బుకింగ్ చేసుకోండి. పన్నెండు యాభై విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఫుల్ వైట్ అండి. ఫుల్ వైట్ బ్యూటిఫుల్ డిజైన్ చాలా బాగుంటుందండి. ఫుల్ వైట్లో thousand fifty with free shipping. కావాల్సిన వాళ్ళు బుకింగ్ చేసుకోండి. థౌజండ్ ఫిఫ్టీ అండి. థౌజండ్ ఫిఫ్టీ అండి. పింక్ స్టోన్ ఉంటుంది. మీకు ఫుల్ వైట్ కావాలంటే ఒకసారి జస్ట్ చూడండి. ఫుల్ వైట్ కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. అది మల్టీ, ఇది ఫుల్ వైట్ అండి. ఫుల్ వైట్ కావాల్సింటే ఫుల్ వైట్ స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది మల్టీ పైన ఇలా వస్తుంది. చైన్ చైన్ ఇదే వస్తుందండి మీకు. డాలర్స్ చైన్ ఇవన్నీ కూడా డిటాచబుల్, మార్చుకోవచ్చు. ఇది ఒక ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్. ఇది వైట్, ఫుల్ వైట్, ఇది గ్రీన్ పింక్ కాంబినేషన్తో ఉంటుంది. పైన డిజైన్ ఇలా ఉంటుందండి, కొంచెం లైట్గా లోటస్ లాగా. ఇది పైన వచ్చి కొంచెం సింపుల్గా ఉంటుంది. ఈ త్రీ డిజైన్స్లో మీకు ఏది కావాల్సింటే అది మార్క్ చేయండి. చైన్ అయితే ఇదే చైన్ వస్తుంది. Thousand fifty with free shipping. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీ అండి. చైన్ వచ్చి బా.